అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి చాలా సహాయపడుతుంది. విశాఖ కార్తె వ్రత కథ ప్రారంభం. పవిత్రమైన కార్తీక మాసంలో వచ్చే విశాఖ నక్షత్రం రోజు ఎంతో ప్రత్యేకమైనది. ఆ రోజు చేసే పూజలు, దానాలు, దీపారాధనలు ఇవన్నీ అనంతమైన పుణ్యఫలాలను ఇస్తాయని పూర్వకాల మహర్షులు పేర్కొన్నారు. పూర్వం అయోధ్య నగరంలో విశాలుడు అనే ధనిక వ్యాపారి ఉండేవాడు. అతనికి ధనం, ఆస్తి, బంగారం అన్నీ ఉన్నా మనశ్శాంతి మాత్రం ఉండేది కాదు. పిల్లలు లేరు. భార్య తరచుగా అనారోగ్యంతో బాధపడేది. ఒకరోజు అతను తన దుఃఖాన్ని ఋషి వశిష్ఠ మహర్షి వద్ద వెళ్ళి చెప్పాడు. వశిష్ఠుడు శాంతంగా చిరునవ్వుతో ఇలా అన్నాడు: విశాల, నీ దుఃఖం తొలగాలంటే కార్తీక మాసంలో విశాఖ నక్షత్రం నాడు ఉపవాసం ఉండి శివుని ఆరాధన చేయాలి. ఆ రోజు నదిలో స్నానం చేసి శివలింగానికి నైవేద్యం పెట్టి రాత్రంతా దీపాలు వెలిగించు. ఈ వ్రతాన్ని విశాఖ కార్తె అని పిలుస్తారు. దీన్ని ఆచరిస్తే సంతానం, ఆరోగ్యం, సంపద అన్నీ లభిస్తాయి. మహర్షి మాటలను శ్రద్ధగా విన్న విశాలుడు ఆ రోజు తెల్లవారగానే గోదావరి తీరంకి వెళ్ళి స్నానం చేశాడు. గంగాజలం తీసుకుని ఓం నమః శివాయ అనే మంత్రంతో పూజ చేశాడు. దీపాలు వెలిగించి పాలు, పండ్లు, తేనెతో శివలింగానికి అభిషేకం చేశాడు. భార్య కూడా వ్రతంలో పాల్గొని రాత్రంతా దీపారాధన చేసింది. ఉషస్సు వచ్చిన తర్వాత ఇద్దరు భక్తులతో కలిసి ప్రసాదం పంచి దాన ధర్మాలు చేశారు. ఆ రాత్రి శివుడు స్వప్నంలో ప్రత్యక్షమై ఉన్నాడు. విశాల, నీ భక్తి నన్ను సంతోషపరిచింది. ఇక మీదట నీ ఇంట సుఖ సంపదలు నిండుతాయి. అలా ఆ దంపతులకు ఒక అద్భుతమైన బిడ్డ పుట్టింది. ఆ పిల్లవాడి పేరు కార్తికేయుడు అని పెట్టారు. అతను ఎదిగే కొద్దీ వీరత్వం, జ్ఞానం, ధైర్యం కలిగిన వాడిగా మారాడు. ఈ విశాఖ కార్తె వ్రతాన్ని పూర్వజప నివారణ, కుటుంబ శ్రేయస్సు, సంపద, సంతానం ప్రాప్తి, దీర్ఘాయుష్షు కోసం చేయవచ్చు. రాత్రి దీపాలు వెలిగించడం అంటే జ్ఞానదీపాన్ని మనసులో వెలిగించడం. ఈ పుణ్యమయమైన వ్రతం చేసిన వారు తన కుటుంబంతో కలిసి శుభ సమృద్ధిగా జీవిస్తారని శివపురాణం చెబుతోంది. అందువల్ల ప్రతి భక్తుడు కార్తీక మాసంలోని విశాఖ నక్షత్రం రోజున తప్పకుండా ఈ విశాఖ కార్తె వ్రతాన్ని ఆచరించాలి. ఆ రోజున ఒక దీపం వెలిగించినా సరే ఆ శివదీపం మన జీవితం మొత్తానికి వెలుగు ఇస్తుంది. ఓం నమః శివాయ, శివాయ నమః. విశాఖ కార్తె శుభాకాంక్షలు. అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటా మరి. Thank you for watching.